హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా ఉండే ravvapunugulu చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా చేసుకునే పునుగుల కంటే ఈ పునుగులు అయితే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా చాలా క్రంచీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ravvapunugulu అంటే ఏం లేదండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు ఇవి. ఈ ravvapunugulu ప్రిపేర్ చేయడానికి నేను 2 కప్పుల వరకు బ్యాటర్ని తీసుకుంటున్నాను. ఈ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేశానంటే, నార్మల్గా మనం ఇడ్లీకి అయితే ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు రవ్వ యాడ్ చేసుకుంటాం కదండి. అదే ravvapunugulu ప్రిపేర్ చేసుకోవటానికైతే ఒక గ్లాస్ మినపప్పుకి 4 గ్లాసుల వరకు రవ్వను యాడ్ చేసుకొని సేమ్ ఇడ్లీ పిండి ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది నేను కొంచెం గట్టిగానే పట్టానండి, పలుచగా పట్టలేదు. కాబట్టి నాకు ఇక్కడ 2 కప్పుల పిండికి 3/4 కప్పు వరకు మైదా పట్టింది. ఇక్కడ మైదా కానీ గోధుమ పిండి కానీ ఆప్షనల్ అండి, ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మైదానే యాడ్ చేశాను. మైదా యాడ్ చేసిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. రవ్వ పునుగులకి సూపర్ కాంబినేషన్ అంటే ఆనియన్స్ అండి. ఆనియన్స్ని ఇలా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఎంత ఎక్కువ ఆనియన్స్ యాడ్ చేస్తే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే అండి, ఇది నైటే కలిపి ఉంచుకోవాలి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ అనేది ఇన్ కేస్ మనకి నైట్ అంత టైం లేకపోయినా, లేకపోతే పిండి ఎక్కువ పులిసినట్లు అనిపించినా సరే, ఇన్ కేస్ మార్నింగ్ మనం కలుపుకున్నట్లయితే కనుక ఇలా ఆనియన్స్ని కొంచెం మ్యాష్ చేసుకొని పిండిలో కలుపుకోవాలి. అప్పుడు ఆనియన్స్లో ఉన్న రసం అంతా కలిసి ఈ పునుగులకు పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ పావు కప్పు వరకు నేను పచ్చిమిర్చి తరుగుని యాడ్ చేశాను. మనం యాడ్ చేసిన ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి బాగా పిండిలో కలిసే వరకు ఒకసారి కలుపుకొని ఒక 3 అవర్స్ అలా పక్కన పెట్టి ఉంచుకోవాలి. 3 అవర్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత సరిపడా ఆయిల్ పోసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా పిండిని పునుగులా కట్ చేసి చూస్తే కరెక్ట్గా ఉందా లేదా కన్సిస్టెన్సీ అని చెక్ చేసుకొని పునుగులా వేసుకోవాలి. మన రెగ్యులర్ పునుగుల్లా కాకుండా రవ్వ పునుగులు అనేవి కొంచెం లావుగానే వేసుకోవాలి. అలా వేస్తే ఆ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. పునుగులు అనేవి ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా ఫ్రై అయిన తర్వాత టిష్యూ ఉన్న పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే, అంతే. ఎంతో tasty గా ఉండే ravvapunugulu అనేవి రెడీ అయిపోయాయి. దీని కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ అలాగే అల్లం బెల్లం రెండు కలిపి నూరిన పచ్చడి పెట్టాను. అల్లం అలాగే బెల్లం కలిపి నూరిన చట్నీ అయితే చాలా tasty గా ఉంటుంది. టేస్ట్ కూడా సమ్ డిఫరెంట్గా అనిపిస్తుంది. ఈ చట్నీ ఎప్పుడు నాకు అమ్మ చేసి పంపిస్తారు, చాలా బాగుంటుంది చట్నీ టేస్ట్. నెక్స్ట్ టైం వీడియోలో నేను రెసిపీ అప్లోడ్ చేస్తాను.